హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. నా పేరు మునీశ్వరి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. పొద్దున నేను ఒక విషయం చెప్తాను. నా లైఫ్లో మర్చిపోలేని రోజు ఉంది అని చెప్పాను కదా, అదేనండి. మన ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్, నా తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు ఏం జాబ్ చేస్తున్నామని అడుగుతున్నారు లైవ్లో. అందుకోసమని చెప్తున్నా. నేను అపోలో మామూలుగా బ్రాంచెస్ ఉంటాయి కదా, మెడికల్ షాప్స్, అందులో నాకు జాబ్ వచ్చిందనమాట. పెళ్ళైనాక చాలా రోజుల తర్వాతకి ఇంకా అదృష్టం కొద్దీ జాబ్ వచ్చింది అనుకొని చాలా సంతోషించిన. మా నాన్న, మాదొక చిన్న రైతు కుటుంబం ఫ్రెండ్స్, కష్టపడి చదివించిండు నన్ను 10వ తరగతి. అప్పట్లో 10వ తరగతి చదివిస్తే ఫీజు వచ్చి 2000, ఇప్పుడు 2 లక్షలతోటి సమానం నాకు తెలిసి. ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, ఉన్నమాట చెప్తున్నా ఫ్రెండ్స్. నేను మా నాన్న నన్ను జీతం ఉంచి చదివించిండు. మా నాన్న చదివించిన చదువుకి నాకు ఒక జాబ్ వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఆ మాట మా నాన్నతో కూడా చెప్పిన, నాన్న కూడా హ్యాపీగా ఫీల్ అయిండు. మా ఊరోళ్ళతో కూడా చెప్పిండు. చాలా సంతోషం అనిపించింది. ఇంకా మా ఆయన కూడా చాలా సంతోషించిండు, తన భార్యకి జాబ్ వచ్చిందని అందరికీ చెప్పేసుకున్నాం. ఇంకా ఎట్లనో అట్లా కష్టపడి పొద్దున్నే లేచి డ్యూటీకి, ఇంట్లో పని చేసుకొని, పిల్లల్ని స్కూల్కి పంపించి అట్లా చేసుకుంటూ వెళ్తున్నా. కానీ ఒక పెళ్ళి నా లైఫ్ని యూటర్న్ తిప్పేసింది. జాబుకి వెళ్ళాలి అంటే ఇవన్నీ వదిలేసుకోవాలి. కానీ ఆ టైంలో నాకు ఫ్యామిలీ ముఖ్యం అనిపించింది. ఆ జాబ్ని కూడా నేను రిజెక్ట్ చేసి పెళ్ళికి వెళ్ళిపోయినా. ఇప్పుడు జాబ్ ఉంటే బాగుండు అని బాధపడుతున్నా. ఏదైనా ఉన్నప్పుడు దాన్ని కోల్పోయి తర్వాత బాధపడద్దు కదా. నేను అలాగే చేసిన ఆవేశంలో ఒక నిర్ణయం తీసుకొని జాబు పోగొట్టేసుకున్నా. అప్పుడు పెళ్ళికి వెళ్ళే సంతోషం ఉన్నా, పెళ్ళి అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాతకి చేతులారా జాబు పోగొట్టేసుకున్నానని చాలా ఏడ్చేసిన. అందుకే ఫ్రెండ్స్, ఆ రోజు అంటే ఈరోజు మార్చి 6 నా లైఫ్లో మర్చిపోలేని రోజన్న. ఇదే రోజు నేను జాబు మానేసిన అనమాట. ఇప్పుడు 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 3 ఇయర్స్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అలా జాబు మానేసిన ఇలా ఈరోజు నా బాధను సంతోషాన్ని మీతో షేర్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మెయిన్ వచ్చేసి ఇంకా బట్టలు చూసిరా, ఎన్ని బట్టలు ఉన్నాయి మడత పెట్టాలని. ఎన్ని బట్టలైనా వింటా ఫ్రెండ్స్ నేను, కానీ ఎందుకు మడత పెట్టడం అంటే నాకు అస్సలు నచ్చదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.